హాయ్ అండి, welcome to Supriya world. ఈరోజైతే కంబోడియా పార్ట్ 4లోకి వచ్చేసాం మనము. ఇప్పుడైతే చూపించేది మేము ఉండే హోటల్ అండి, కంబోడియాలోని 5 స్టార్ హోటల్. ఆ హోటల్లో అయితే మేము ఉండే రూము పైన అండి, థర్డ్ ఫ్లోర్ ఇచ్చారు. కింద అయితే స్విమ్మింగ్ పూల్ అంతా ఇచ్చారు. గార్డెన్ ఏరియా అంతా ఉంది, సూపర్గా ఉంది. ఆడికైతే వెళ్ళి నేను ఒక ఫోటో అయితే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఈ లోపల మా ఆయన స్నానం చేసేసి ఇద్దరము బ్రేక్ఫాస్ట్ పోవడానికి కొద్దిగా టైం అయితే ఉంది. నేను ఈ లోపల ఈ రిసార్ట్ని కొద్దిగా అట్లాగా చూపించాను. తర్వాత అయితే మేము రిసార్ట్ నుంచి ఇంకా మనమైతే ఈరోజు ఫారెస్ట్ చూపిపోతున్నాను. ఫారెస్ట్లో ఉండే ఒక జలపాతంలో అండి, జలపాతంలో శివలింగాలు ఉన్నాయి. అది ఎవరు చెక్కారో తెలీదు. జలపాతం కింద పైన పారుతూ ఉంటాయి వాటరు, కింద అయితే శివలింగాలు ఉంటాయి. అవి కొన్ని వేల వేల కూడా కాదు, లక్షల శివలింగాలు అనమాట. అది కూడా మీకు చూపిస్తా ఉన్నాను. అక్కడికి వెళ్ళే దారండి ఇది. ఆయన ఫస్ట్ వెళ్తా ఉన్నాడు కదా ముందు, ఆయన వచ్చి మా గైడు, ఆయన తీసుకెళ్తా ఉన్నాడు. ఆయన తీసుకెళ్ళే దారి అది. అది అక్కడంతా ఆ తాడుతో కట్టేస్తున్నారు కదా, అదేనండి జలపాతము. అక్కడైతే వాటర్ వస్తూ ఉంటాయి. అంటే లోపలికి ఎవరిని ఎంట్రన్స్ కానిట్లేదు, అక్కడి నుంచి చూడాల్సిందేను. అంటే ఆ థ్రెడ్ దాటి ఎవరు లోపలికి వెళ్ళకూడదు. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదంట. అవి వస్తూ ఉంటాయి వాటరు, అంటే జలపాతాల నుంచి వస్తూ ఉన్నాయి. ఆ పారే వాటర్ కింద అన్ని శివలింగాలండి. నేను చూపిస్తాను మీకు, దాని దగ్గరికి వెళ్తున్నాను, చూపిస్తాను. చాలా నాకు ఆశ్చర్యానికి, నేనైతే నిజంగానే ఆశ్చర్యం వేసింది నాకు. అబ్బా ఎట్లాగా ఇది దేవుడి సృష్టి ఏమో అనిపించేసింది. చూడండి ఒకసారి మీకు. ఆ వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉన్న అంటే పారుతూ ఉన్నాయి. వాటర్ కింద ఎవరండి చెక్కగలరు? ఎప్పుడు అది అంటే జలపాతం అది కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట. మీరు బాగా చూసినట్లయితే చూడండి, అవంతా శివలింగాలేను. శివలింగాలు ఉన్నాయి. శివలింగాల పైన వాటర్ అనేది పారుతూ ఉంటుంది అనమాట మొత్తం. నువ్వు అది ఆ జలపాతము చాలా దూరం ఉంది. ఆ జలపాతం ఉన్నంత దూరం అంతా శివలింగాలేను, అంతా శివలింగాలేను మొత్తం. మీరు ఎంత దూరం నడుచుకుంటూ పోతే అంత దూరం శివలింగాలు ఉన్నాయి, మొత్తం శివలింగాలేను. అవి ఎవరు చెక్కారు అనేది ఎవరికి తెలీదు. శివలింగాల పైన వాటర్ పోతూ ఉంది. అది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. తర్వాత అయితే మనము నెక్స్ట్ ఇక్కడ ఒక వాటర్ ఫాల్కి వెళ్తున్నాము.
ఆ వాటర్ ఫాల్ వెళ్ళే అడవిలో ఇవంతా చూడండి, దాసాన పూలు అంతా ఉన్నాయి. దాసాన చెట్లు, రకరకాల దాసాన చెట్లు అంతా ఉన్నాయి. నాకైతే దేవుడికి మనం పెట్టుకునే పూల అసలు ఈ అంత మాత్రం మన ఇంటి దగ్గర పూయవండి. అసలు అడవిలో అవి ఎంత బాగా ఉన్నాయంటే అంత బాగా చెట్ల నిండా పూలు కాసేస్తున్నాయి. ముద్దగా ఉన్నాయి, ముద్ద మందారము. మేమైతే దాసాన పూలు అంటాము. అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా నేనే ఒకటి కోసుకొని నేనైతే పెట్టేసుకున్నాను తలలో, అంత బాగున్నాయి. తర్వాత అయితే మనము ఆ జలపాతం వెళ్ళే దారిలో బుద్ధుడు గుడి ఉంది. ఇది కూడా చాలా ఫేమస్ అయిన గుడి అంట. ఆడికైతే మా గైడ్ మమ్మల్ని తీసుకువెళ్ళడం జరిగింది. నిజంగానే చాలా బాగుందండి. అసలు ఆ బుద్ధుడు గుడి అనమాట ఇక్కడ. అక్కడ అంత ప్రశాంతంగా ఉందంటే ఒక సౌండ్ అండి, ఒక మ్యూజిక్ ఇస్తూ ఉన్నారు లైట్గా. ఆ మ్యూజిక్ వింటా అక్కడ కూర్చో ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చాలా బాగుందనిపించింది నిజంగానే. కొండల కింద కొండల పైన ఈ గుడి అనేది ఉందండి. కిందంతా జలపాతాలు, ఒక అడవిలో ఉంది ఈ గుడి. లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ బుద్ధుడు విగ్రహము పెద్ద కొండగా చెక్కున్నారండి వాళ్ళు. నిజంగా నేను బుద్ధుడు పనుకొని సేవ తీరుతున్నట్టుగా పెద్ద విగ్రహం ఉంది. చూసేదానికి చాలా బాగా అనిపించిందండి నిజంగా. నేను ఏడైతే ఎక్కువగా బౌద్ధులు ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా బుద్ధుడిని కొలుస్తూ ఉంటారు ఈ కంబోడియాలో. బుద్ధుడు గుడి ఆడ ఫేమస్ అండి. వీళ్ళు కూడా మనలాగా అన్ని ఆచారాలు కరెక్ట్గా పాటిస్తున్నారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే అది మన శివలింగం అండి. శివలింగం కూడా ఆ బుద్ధుడు గుడి దగ్గర ఉంది. అక్కడ వాటర్ వాళ్ళు ఒక మనం డబ్బులు ఇస్తే కనుక వాళ్ళు వాటర్ ఇస్తున్నారు. మనం అభిషేకం అనేది చేయొచ్చు శివుడికి. మేమిద్దరము, నేను మా హస్బెండ్ ఇద్దరము అభిషేకం అయితే చేసాము. అక్కడ మన శివుడు కనిపించడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నేను కూడా వెళ్ళి ఆ బుద్ధుడికి కడ్డీలు అలాగే క్యాండిల్ కూడా వెలిగించి నేను కూడా కొద్దిగా ప్రార్థన చేసుకొని కొద్దిగా పూజ చేసుకున్నానండి. నేను కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. తర్వాత అయితే పైన ఒక రౌండ్గా ఒక గంటలాగా ఉంది. అక్కడైతే మనము ఆ గంటని తీసుకొని 3 టైమ్స్ అట్లాగా బెల్ చేసి మనలో మనసులో ఉండే కోరికను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని వాళ్ళు అక్కడ వాళ్ళు పూజారులు చెప్పారు. నేను అలాగే చేశాను. అలాగైతే మన వినాయకుడు కూడా కనిపించాడండి అక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది. వినాయకుడికి కూడా పూజ చేసుకున్నాను నేను. అలాగే ఫోటో తీసుకున్నాను. అట్లాగైతే అక్కడ చూడు విజువల్ పైనుంచి మేము అంటే కొండ పైన ఈ బుద్ధుడు గుడి అనేది ఉంది. ఆడ నుంచి నేను మొత్తం వ్యూ చూపిస్తున్నాను చూడండి. అంత పైన కొండ పైన గుడి ఉంది. ఇక్కడి నుంచి అయితే కింద ఇదంతా కిందంతా అడవి, అడవి చుట్టుపక్కలంతా వాటర్ ఫాల్స్, జలపాతాలు. నిజంగానే ఎంత అద్భుతంగా ప్రశాంతంగా అక్కడే ఉండాలనిపించింది మాకైతేను.
కొందరైతే అక్కడే ఆ అడవుల్లోనే ఈ వీళ్ళు కంబోడియా వాళ్ళు ఇల్లులు కట్టుకొని జీవనం అనేది అక్కడే సాగిస్తూ ఉన్నారు. నిజంగానే ఎంత అద్భుతంగా అనిపించిందంటే నీట్గా ఒక ప్రశాంతమైన వాతావరణం, అంత గ్రీనరీ, ఆ గుడిలో ఒక సౌండు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ బుద్ధుడు సౌండ్ అనేది వస్తూ ఉంది. అది చెప్పడానికి కూడా మీకు నాకు అవ్వట్లేదు, అంత మంచి సౌండు వింటూ ఉంటే ప్రశాంతంగా అక్కడ ఎక్కడో ఒకటి ఒక కొండ కింద కూర్చున్న ఆ శబ్దం విని అట్లా ధ్యానం చేసుకున్న చాలా అంత ప్రశాంతంగా అనిపించింది. ఈ చెట్టు అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉందంట ఈ కొండపైన. చూడండి, ఆ చెట్టు కిందే ఇదంతా గుడి అనేది ఆక్రమించుకోబడింది. నిజంగానే చూడ్డానికి చాలా బాగా అనిపించింది. మేమైతే అక్కడి నుంచి కదిలి ఇప్పుడైతే మనము వాటర్ ఫాల్స్కి అనేది వెళ్తున్నాము. వీళ్ళు కూడా అండి, ఈ కంబోడియన్స్ కూడా వీళ్ళు కూడా మన తులసి చెట్టులాగా నేను చూపిస్తలేదు, వెనకాల ఒక గుడిలాగా ఉంది కదా, తులసి మనం వేసుకున్నది, అది ప్రతి ఒక్క ఇంటికి ఉందండి. అది వాళ్ళ ఆచారం అంట. అది ఉంటే ఇంటికి ఏ దృష్టశక్తి రాదని వాళ్ళు నమ్ముతున్నారు గట్టిగా. ఇప్పుడైతే మేము ఇక్కడి నుంచి జలపాతానికి అయితే వెళ్తున్నాము. చాలా పెద్ద జలపాతం అండి. నిజంగా నేను అందరూ వెళ్ళి వస్తూ ఉన్నారు. ఒక అడవిలో ఉంది ఇది, ఒక అడవిలో ఈ జలపాతం అనేది ఉంది. ఆ జలపాతంకి వెళ్ళే దారులు అంతా లోయలు ఉన్నాయి. వాళ్ళు చెప్తున్నారు జాగ్రత్తగా రావాలని, ఎందుకంటే అక్కడంతా తడిగా ఉంది నేలంతా. అక్కడ రోజు వాన పడుతుందేమో, అంతా మొత్తము తడిగా ఉంది, జాగ్రత్తగా రావాలని చెప్తున్నాడు మా గైడ్ అయితేను. వెళ్ళేటప్పుడు అదంతా దారి, ఆ వెళ్ళేటప్పుడు కూడా మీరు బాగా గమనించినట్లయితే అక్కడంతా ఇట్లాగా దాసాన పూలు అంతా చుట్టూ అడవి మొత్తం ఎక్కడ పడితే అక్కడండి దాసాన చెట్లు, ఈ ముద్ద మందారం చెట్లు అసలు గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి ఎక్కడ పట్టినా కానీ. ఇప్పుడైతే మీకు ఆ జలపాతం, ఇది జలపాతం కాదండి మామూలుగా, ఇది ఇక్కడి నుంచి ఇంకా పెద్ద జలపాతం ఉంది. ఇది ఓన్లీ ఎంట్రన్స్ ఏమో. ఇక్కడంతా ఫోటోషూటు షూటింగ్స్ అంతా జరుగుతాయంట. ఇదంతా మామూలుగా ఇదంతా స్విమ్మింగ్ చేస్తా ఫోటోషూట్ చూసుకుంటున్నారు. ఇప్పుడైతే మనం వెళ్ళేది చాలా పెద్ద జలపాతము. ఇప్పుడు మనం ముందు చూపించిన వీడియో అయితే పైన ఉండే జలపాతం, ఇది వచ్చి కింద జలపాతం అనమాట. దీని కింద కూడా మళ్ళీ జలపాతం ఉందంట. చూడండి, ఇంకా ఈ అడవంతా ఈ జలపాతాలేను. ఎంత బాగుందంటే చూసేదానికి. ఫస్ట్ టైం అండి నా లైఫ్లో నేను ఇంత పెద్ద జలపాతాన్ని చూడటము రియల్గా.
అక్కడే ఆ జలపాతం దగ్గర అయితే ఉయ్యాలు కట్టున్నారు. అక్కడ కూర్చొని అందరు ఫోటోషూటు, అలాగే వీడియోస్, రీల్స్ అనేది కూడా చేసుకోవచ్చు. అటైతే వాళ్ళు తీసుకుంటున్నారు. $5 తీసుకుంటున్నారు. అక్కడ కూర్చొని ఫోటో కానీ రీల్స్ కానీ మనం చేసుకోవచ్చు. అట్లాగే నేను మా హస్బెండ్ అయితే ఆ జలపాతం దగ్గర అయితే మేము వీడియో తీసుకున్నాము. మా గైడ్ చెప్పాడు, మీరు కూడా అక్కడ స్విమ్ చేయండి, అందరూ చేస్తున్నారని చెప్పేసి. మా హస్బెండ్ అయితే నాకు నేను చేయను అని చెప్పాడు. నేనైతే ఉదయం ఎక్సైట్మెంట్గా దిగేశాను. అక్కడే రూమ్ అంతా ఉంది. వాళ్ళే సెట్ చేస్తున్నారనమాట. అడవిలోని చిన్న చిన్నవి అంటే ఇవి ఉంటాయి కదా, తాటేకులతోటి మొత్తం ఒక అరగా కట్టున్నారు. దానికి కూడా $1 తీసుకుంటున్నారు వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా. నేను కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని అక్కడైతే దిగేశాను, స్విమ్మింగ్ చేశాను. కొద్దిసేపు దిగానంటే భయం అయింది నాకు. అలాగైతే ఇప్పుడైతే మేము అక్కడి నుంచి జలపాతం నుంచి కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే అక్కడ ఆ వాటరు భూమిలో నుంచి అవే ఉత్పత్తి అవుతూ ఉన్నాయండి. ఇది చాలా మిరాకిల్గా అనిపించింది మాకు. అక్కడ కొన్ని సంవత్సరాల నుంచి వాటర్ అంతటా అవే ఉత్పత్తి అవుతూ ఉన్నాయంట. ఆ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటాయి. అవి తాగితే చాలా హెల్త్కి మంచిదని చెప్పారు. నేను మా ఆయన ఇద్దరం తాగాము. చాలా తీయగా, అంటే స్వచ్ఛంగా ఉన్నాయండి. మినరల్ వాటర్ కూడా పనికిరాదు అని చెప్పలేము, అంత అంత టేస్టీగా ఉన్నాయి వాటరు. మేమైతే అలాగ ఫోటో కూడా తీసుకున్నాము, నేను మా హస్బెండు. మా గైడ్ అయితే అంతా చాలా బాగా వివరించాడండి ఆయన. మాకు ఏమాత్రం బోర్ లేకుండా మాకు ఆ దారంతా హిస్టరీ అంతా చెప్పుకుంటూ వచ్చాడు. నిజంగానే చాలా బాగా చెప్పాడండి. ఆ గైడ్ మాకు చిక్కినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే ఇది పార్ట్ 4 అండి, పార్ట్ 5 కూడా ఉందండి. దాంట్లో కలుసుకుందాం. Thank you for watching.